వృషభ రాశి వారు ఫిబ్రవరి ఇరవై ఐదు శివరాత్రి లోపుగా జాగ్రత్తగా ఉండండి. ఇద్దరు దేవుళ్ళు మీ ఇంటికి రాబోతున్నారు. ఇలా చేస్తే చాలు, కష్టాలు దూరమవుతాయి. ఎవరూ లేనప్పుడు మాత్రమే వీడియో చూడండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే ఫిబ్రవరి ఇరవై ఐదు శివరాత్రిలోపు వృషభ రాశి వారు ఇంటికి అయితే ఇద్దరు దేవుళ్ళు అతిథులుగా రాబోతున్నారు. ఈ దేవుళ్ళు మీ ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుండి కూడా మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా దూరం అవుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే వృషభ రాశి వారి జీవితంలో అదృష్టం కూడా ప్రారంభం కాబోతుంది. మట్టిని పట్టుకున్న బంగారంగా మారేంత అదృష్టాన్ని అయితే మీరు తొందరలోనే చూడబోతున్నారు. ఏ పని చేసినా కూడా ఎంతో చక్కగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాలన్నీ కూడా మీరు కోరుకున్న విధంగా విజయంతో ముందుకు సాగుతాయి. చేసే ప్రతి పని కూడా అభివృద్ధి బాట వైపు ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే వృషభ రాశి వారికి ఈ సమయంలో చాలా వరకు సానుకూల పరిస్థితులు ఉండటం వల్ల నరదిష్టి నరఘోష ప్రభావం అనేది విపరీతంగా పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. దీనివల్ల పనులు పూర్తవుతాయి, కానీ చేసే ప్రతి పనిలో కూడా ఆటంకాలు కొంచెం ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఎప్పుడు కూడా చుట్టూ ఎవరొకరు ఏడుస్తూ అంటే మీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతూ వారి చెడుకలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మీకు ఎంతో ఇబ్బందిగా ఉంటుంది. వీటన్నిటి నుండి బయటపడడం కొరకు వృషభ రాశి వారు ఒక పరిహారాన్ని అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారాన్ని కనుక మీరు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వృషభ రాశి వారికి అన్ని విధాలా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార పరంగా ఈ సమయంలో కొన్ని అవకాశాలు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అయితే వీటిలో ఉత్తమమైన దాన్ని మీరు ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. అవకాశాల విషయంలో మాత్రం ఇతరుల సలహాల కంటే మీ యొక్క శక్తి సామర్థ్యాలు తెలుసుకొని మీరు ఏ విధంగా పని చేయగలరు, వాటిలో మీకు ఏ విధంగా అనుభవం ఉంది, ఇలా మిమ్మల్ని మీరు అంచనా వేసుకొని దాన్ని బట్టి నిర్ణయాలు తీసుకున్నట్లయితే మీకు అన్ని విధాలా కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. రుణ ప్రయత్నాలు అనుకూలించబోతున్నాయి. ఎంతో కాలంగా వ్యాపార ప్రారంభాలు కానీ లేకపోతే వ్యాపార సంబంధిత కార్యకలాపాల కోసం రుణాల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఏ ఒక్క కారణాల వల్ల ఆర్థిక సంస్థలు ఆ రుణాలు తిరస్కరిస్తూ వస్తున్నాయి. అయితే ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా రుణ ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో వృషభ రాశి వారు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే సరిపోతుంది. విద్య పరంగా చాలా వరకు కూడా అనుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. రాసేటువంటి పరీక్షల్లో కోరుకున్న విధంగా ఉత్తీర్ణత అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు ఎవరైతే విద్య కొరకు ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర దేశాలకు కానీ వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా సానుకూలంగా ముందుకు వెళ్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. పని ఒత్తిడి కారణంగా సమయానికి నిద్రాహారాలు లేకపోవడం వల్ల ఆరోగ్యంపై మాత్రం మీరు శ్రద్ధ పెట్టలేకపోతూ ఉంటారు. కాబట్టి ఆరోగ్య విషయంలో మీరు మరింత జాగ్రత్త తీసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వరుసన పూర్తవుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎంతో కాలంగా ఉద్యోగాలు మారడానికైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ సరైన అవకాశాలు లభించకపోవడం వల్ల ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగాలు నచ్చకపోయినా వాటిలో మీకు జీతం లేకపోతే ఇతర సమస్యలతో ఏవైనా ఉన్నా కూడా వాటన్నిటినీ మీరు ఓర్చుకుంటూ ముందుకు సాగి ఉంటారు. అయితే ఈ సమయంలో మీ సహనానికి తగ్గట్టుగా మంచి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు కలిసొచ్చే అవకాశం కనిపిస్తున్నాయి. కాబట్టి వాటిలో అధిక పెట్టుబడి పెట్టుకోవడమే మంచిది. అలానే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు కూడా ఈ సమయంలో చాలా వరకు కలిసి రాబోతున్నాయి. అయితే ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కొన్ని ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం దక్కించుకుంటూ ముందుకు సాగుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉండబోతుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో మాత్రం కొంతమంది వ్యక్తుల యొక్క జోక్యం కారణంగా వివాదాలు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే బయట వ్యక్తులు తరచూ మీ ఇంటికి రావడం లేదా ఇరుగు పొరుగు వారు ఎవరైతే ఉంటారో మీ ఇంటి ప్రతి వ్యవహారంలో కూడా తలదూర్చడం, వారికి అవసరం లేకపోయినా కూడా ప్రతి విషయాన్ని తెలుసుకొని మీరు అడగకపోయినా సలహాలు ఇవ్వడం లేదా మీ ఇంట్లో ఒకరి దగ్గర మాటలు మరొకరికి చెప్పి ఇలా వివాదాలు అనేవి వారి ద్వారా వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి బయట వ్యక్తులు ఇంట్లో వ్యవహారాల్లోకి రానివ్వకూడదు. అలానే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే దంపతులు ఉన్నారో దంపతులకి ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. దంపతులు ఇద్దరు కూడా కుటుంబాన్ని ముందుకు నడిపించడానికి అలానే ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించడానికి ఇద్దరు కూడా కష్టపడి పనిచేస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఆర్థిక స్థితి చూసుకున్నట్లయితే మాస చివరిలో మాత్రం కొన్ని అనుకోని ఖర్చులు ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అయితే మీ ఇంటికి అయితే ఇద్దరు దేవుళ్ళు అతిథులుగా రాబోతున్నారు. వీళ్ళు ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ పరమశివుడు అలానే ఆ విష్ణుమూర్తి మీ ఇంటికి అయితే అతిథులుగా వస్తారని చెప్పుకోవచ్చు. వీరు మీ ఇంటికి వచ్చి మీ నుండి ఆతిథ్యాన్ని కోరుకుంటారు. మీరు సంతృప్తిగా వారికి కనుక ఆతిథ్యాన్ని ఇచ్చినట్లయితే వారి యొక్క దీవెనల కారణంగా మీరు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ దేవుళ్ళ యొక్క అనుగ్రహం అలానే వారి పాదం మీ ఇంట్లో మోపినప్పటి నుండి కూడా ఇంట్లో సమస్యలు అన్నీ కూడా ఏదో మంత్రం వేసినట్టు దూరం అయిపోతాయి. ఆరోగ్యపరంగా ఉన్నటువంటి సమస్యలు కానీ లేదా వృత్తి వ్యాపారాల్లో ఉన్నటువంటి సమస్యలు, కుటుంబ సభ్యులతో ఏమైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ తొలగిపోవడం అవన్నీ కూడా జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉంటుంది. మీకు కూడా ఏదో తెలియని ప్రశాంతత ఉంటుంది. ఏవైతే కష్టాల గురించి మీరు బాధపడుతూ బెంగ పెట్టుకొని ఉంటారో వాటన్నిటినీ కూడా ఎదుర్కోగలం అనే ధైర్యం అనేది మీలో పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో కొన్ని నూతన పరిచయాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ పరిచయాల కారణంగా మీకు కొన్ని శుభవార్తలు, అలానే వీటి వల్ల జీవితంలో మీరు ముందుకు వెళ్ళడానికి కొన్ని సలహాలు, అవకాశాలు కూడా ఉంటాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే వృషభ రాశి వారి కళల పట్ల కూడా అధికంగానే ఆసక్తి చూపిస్తారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో సానుకూల పరిస్థితులే కనిపిస్తున్నాయి. రాజకీయ పరంగా మాత్రం శత్రువుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. నరదిష్టి, నరఘోష ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి స్నానం చేసే నీటిలో శనివారం రోజు, అమావాస్య రోజు కల్లుప్పును వేసుకోవడం మంచిది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.